Biggboss 9 తెలుగులో హౌస్ మేట్స్ అందరికీ కూడా సంజన అంటే పడట్లేదు. ఎందుకంటే సంజన చేసిన పనులు, సంజన చేసే ఆర్డర్లు కూడా ఎవరికీ నచ్చడం లేదు. ఆ విషయం మొట్టమొదటి నామినేషన్స్లోనే అర్థమైంది. హౌస్ మేట్స్ అందరూ కలిపి సంజన పేరు చెప్పడము, సంజన గురించి హౌస్ మేట్స్ అందరి అభిప్రాయం ఒకటే కావడం, సంజన అందరికీ నచ్చట్లేదని అర్థమైంది. ఇటువంటి తరుణంలోనే ఇప్పుడు సంజన చేసిన పనికి హౌస్ మేట్స్ అందరూ కూడా కొట్టుకు చేస్తున్నారు. అసలు సంజన ఏం చేసిందంటే, హౌస్ మేట్స్ రేషన్లో భాగంగా బాయిల్డ్ ఎగ్స్లో ఒక ఎగ్ మిస్ అయింది. అయితే ఆ ఎగ్ ఎవరు తిన్నారని ఎవరిని అడిగినా కూడా ఎవరు చెప్పలేదు. చాలామందికి సంజనపై డౌట్ వచ్చి సంజనాని కూడా నిలదీశారు. కానీ సంజన నేను తీయలేదని అబద్ధం చెప్పేసింది. సంజన తీసిందేమో డౌట్తో ఇమాన్యుయల్ కూడా సంజనాని నిలదీశాడు. అయితే సంజన ఇమాన్యుయల్తో కూడా నేను తీయలేదని చెప్పింది. తర్వాత హరీష్ కూడా చాలా ట్రై చేశాడు. కానీ సంజన ఒప్పుకోలేదు. ఈ విషయంపై కామనర్స్కి భరణితో పెద్ద గొడవ కూడా జరిగింది. అంతేకాకుండా ఎప్పుడూ కోపం రాని రీతు చౌదరి కూడా భరణితో తగువ పెట్టుకుంది. హౌస్ మొత్తం అందరూ తన్నుకు చేస్తుంటే అప్పుడు తాపీగా అసలు మ్యాటర్ చెప్పింది సంజన. నాకు ఆకలేసి నేనే గుడ్డు తిన్నాను. ఎగ్గడితే ఎవరు ఎవరని నాకు భోజనం సరిపోక తిన్నాను. టెంప్ట్ అయ్యా, ఎగ్గే కదా అంటూ తాపీగా చెప్పింది. దీంతో ఓనర్లుగా ఉన్న కామనర్స్ అంతా సంజన మీద ఫైర్ అయ్యారు. మీరు తినదానికి ఓకే, కానీ అడిగినప్పుడు చెప్తే ఏమైంది అంటూ ఫైర్ అయ్యారు. ఇక సంజన దానికి సారీ చెప్పకుండా, అయినా నేను ఎగ్ తింటున్నప్పుడు కిచెన్లో ఉన్న భరణి, తనుజ కూడా చూశారు, అలానే రాముకు కూడా తెలుసు అంటూ ముగ్గురిని ఇరికించేసింది. దీంతో అందరూ అవాక్కయ్యారు. తనుజ, భరణి అయితే అమ్మ తల్లి మాకెప్పుడు తెలుసు, మమ్మల్ని ఇరికిస్తున్నా అంటూ బెదిరిపోయారు. దీంతో రీతుకి షష్ఠి వర్మ కూడా కోపం వచ్చింది. మీ అందరికీ కలిసి ఎలా చేశారా అంటూ నిలదీశారు. ఆ మాటలకు భరణి సంజన వచ్చి ఎగ్ తీసుకుంటానని తనూజని అడిగిందట. 5 మంత్స్ బేబీని వదిలేసి వచ్చాను, ఏదో ప్రాబ్లం ఉందని చెప్పిందట, అందుకే నేను కూడా సైలెంట్గా ఉన్నా అంటూ భరణి చెప్పాడు. భరణి మాటలు విని సంజన ఫైర్ అయ్యింది. నా ఫ్యామిలీ గురించి మాట్లాడొద్దు అంటూ, నా గురించి మీకు తెలీదు, నేను బాధితురాలిని, నేను ప్రతిరోజు రాత్రి ఏడుస్తాను అంటూ సంజన కన్నీరు పెట్టుకుంది. ఇక ఇది చూసి ఫ్లోరా మధ్యలో దూరింది. ఫ్యామిలీ మ్యాటర్ తీసుకుంటే బాధేస్తుందని ఎప్పటికైనా నీకు అర్థమైందా?
మరి నన్ను ఫ్రీ బోర్డ్ అంటూ మొన్న అన్నావు కదా, నాకు ఈ విధంగానే అప్పుడు బాధేసింది అంటూ ఫ్లోరా చెప్పింది. ఫ్లోరా మాటలకి సంజన ఇంకా ఫైర్ అయింది. ఎందుకే నువ్వు నా వెనకాల పడతావు, ఎందుకు ఇలాంటి వాళ్ళని తీసుకొస్తారు అసలు, దీనికి ఎప్పుడు నాతోనే గొడవ అంటూ సంజన మర్యాద లేకుండా మాట్లాడింది. మొత్తానికి అయితే ఇలా ఒక గుడ్డు కొట్టేసి మొత్తం హౌస్ని తగలబెట్టేసింది సంజన. కానీ ఆడియన్స్కి మాత్రం కావాల్సినంత కంటెంట్ వచ్చింది.